నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో గెలిచిన ఆనందం, ఉత్సాహం ఇవి ఏ రకంగా ఉన్నాయో కాసేపు పక్కన పెట్టినట్టయితే కొన్ని కొన్ని తలనొప్పులు మొదట్లోనే బిగినైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక పక్క ఆదిమూలాన్ని సెక్స్ స్కాండిల్లో రావటం, సస్పెండ్ చేయటం ఆ అంశం మనం చూస్తున్నాం. ఇంకో పక్క కొలికపూడి శ్రీనివాసరావు ఇష్యూ, ఆయన ఆయన మీద కూడా కొన్ని లైంగిక వేధింపుల ఆరోపణలు, జర్నలిస్టులను తిట్టాడని, నియంత్రణతో పోకళ్ళని, అక్కడ లోకల్ లీడర్స్ని తొక్కేస్తున్నాడని, ఇలా రకరకాల ఆరోపణలు వస్తూ అది ఆ పంచాయతీ ఇక అధిష్టానం వరకు వెళ్ళిపోయింది. అసలు ఈ రోజు రేపో సస్పెండ్ అన్నట్టుగా కొన్ని వార్తా కథనాలు అయితే వచ్చాయి. సరే, అందులో ఎంత వాస్తవం ఉంది లేదని మనకు క్లియర్గా తెలిసిపోతుంది. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే చాలామంది అధిష్టానానికి తలనొప్పులు తెచ్చిపెట్టేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ కొంతమందితో తలనొప్పి వేగలేకపోతున్నారు. రెండు నెలల పాలనలోనే కొంతమందిని పిలిచి మరీ మాట్లాడటం, హెచ్చరికలు జారీ చేయడం కూడా జరిగిపోయాయని చెప్పేసి అంటున్నారు. సో ఏంటి ఈ పరిస్థితి ఏంటంటారు? ఇంత అప్రతిహతమైన మెజారిటీతో గెలిచిన తర్వాత మా అంతటి వాడు లేడని చెప్పేసి అందరికీ కొమ్ములు మొలిచాయనుకోవచ్చు అంటారా? లేదంటే సహజమే, ప్రతి రాజకీయ పార్టీలో మనమే ఎక్కువగా ఊహించుకుంటున్నాం, భూతద్దంలో పెట్టి చూస్తున్నాం అనుకోవచ్చు అంటారు?
మామూలుగా రైతుకి పంట దిగుబడి బాగా వచ్చింది, పుష్కలంగా వచ్చింది. ఏది మరి మనకి ఇప్పుడు కూటమి పంట పండింది. చంద్రబాబు లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళు చేసిన సాగుకి నీకు ఎన్ని బస్తాల ధాన్యం వచ్చింది? దగ్గర దగ్గర మరి నూట అరవై నాలుగు బస్తాలు ఏమో వచ్చిన దీంట్లో ఏం చేయాలా? తూరిపోత తూరిపోత పెడితే నీకేం జరుగుద్ది? ఆ ధాన్యంలో మామూలుగా గట్టి కింద ఉంటాయి, నాపలు కొట్టుకుపోతాయి. ఇప్పుడు తూరిపోత బిగించేయాలా? కూటమి, తెలుగుదేశం, జనసేన, ఇవాళ బీజేపీకి అవసరం ఉండదనుకో, ఆ పార్టీ వేరు, కొంచెం డిసిప్లిన్. ఈ రెండు పార్టీలు ఇవాళ ఇవన్నీ తప్పలు. ఏం జరుగుద్ది? తూరిపోతలో కొట్టుకుపోవటమే. అంటే కొలికపూడి శ్రీనివాసరావు ఉదంతమే తీసుకుందాం. ఆయన ఏంటి ఇవాళ కొరకరాని కొయ్యగా మారాడా? తెలుగుదేశం పార్టీకి గత మూడు నెలలుగా మూడు రకాలుగా తలనొప్పులు మనం చూసాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అసలు ఆ రోజు ఏదో ఆ భవనం కూల్చివేతప్పుడు ఈయనే అసలు ఆ ప్రొక్లైన్ ఆ జేసీబీ దగ్గర ఈయనే ఉండటం ఎమ్మెల్యేగా, అప్పుడు అది పెద్ద వివాదం అయిన నేపథ్యం. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఈ ఉదంతం ఏది, ఇప్పుడు కొత్తగా ఆ పార్టీ తెలుగుదేశం పార్టీనే ఆయన టార్గెట్ చేశాడని. ఇప్పుడు తిరువూరు నియోజకవర్గం ఉంది కిషోర్, అదేంటి ఇప్పుడు తెలుగుదేశం పుట్టిన తర్వాత పది ఎన్నికలు ఏమో జరిగాయి, ఐదు సార్లే తెలుగుదేశం గెలిచింది. ఐదు సార్లు ఇప్పుడు మన కోనేరు రంగారావు కాన్స్టిట్యుయెన్సీ అది, ఉప ముఖ్యమంత్రిగా చేసిన దీంట్లో ఆయన కాంగ్రెస్ నుంచి రెండు మూడు సార్లు ఆయన గెలిచాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలిచిన దీంట్లో ఇప్పుడు ఇవాళ ఇరవై వేల మెజార్టీతో గెలిచాడు. ఎవరు? కొలికపూడి శ్రీనివాసరావు. ఆయన ఆ నియోజకవర్గం కాదు, కాకపోయినా పార్టీ నెత్తిన పెట్టుకున్న పరిస్థితి.
పార్టీ గెలిపించింది, పార్టీ నెత్తిన పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో పార్టీకి కొలికపూడికి మధ్య గ్యాప్ రావటం ఇవాళ ఇక్కడ ఇష్యూ. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు ఆయన నోరు గతంలో కూటమికి బాగా వరంగా మారింది. ఆయన ఏంటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేశాడు. బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్గా ఆయన మనం చూసాం. ప్రజలపైన ప్రభావిత ఆయన ప్రసంగాలు కావచ్చు, ఉపన్యాసాలు కావచ్చు, విశ్లేషణలు కావచ్చు. అమరావతి జేఏసీలో కానీ ఇంకా రైతుల ఉద్యమాలు, మహిళలకి తను అసలు ఒక కండవా కూడా కట్టుకుంటాడు, ఏంటి గ్రీన్ కండవా. అలాంటి కొలికపూడి ఇప్పుడు ఆయన నోరే ఆయనకి శత్రువు అయిందా? ఎందుకని సంభాళించుకోలేకపోతున్నాడు? లౌక్యంగా ఎందుకని ఉండలేకపోతున్నాడు? ఆయన ఏంటి విద్యాధికుడు, ఎంతోమంది పిల్లల్ని తయారు చేశాడు, కోచింగ్ సెంటర్ ఏదో మామూలు సివిల్స్ తర్ఫీదు ఇచ్చినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి తన నియోజకవర్గంలో మరి పార్టీ కార్యకర్తలను ఎందుకని రాబట్టుకోలేకపోతున్నాడు? ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా ఆయన డెస్టినేషన్ చేరిపోయింది అనుకుంటున్నాడా? ఇప్పుడే బిగిన్ అయింది ఆయన ఇన్నింగ్స్. మొదటిసారి అసెంబ్లీలో ఆయన అడుగుపెట్టిన దీంట్లో లాంగ్ ఇన్నింగ్స్ ఇంకా ఉంది. ఏది అలాంటిది మరి సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని చేయాలనుకుంటున్నాడా? ఇంతటితో తన రాజకీయాన్ని ముగించాలనుకుంటున్నాడా? నిన్న ఏదో దీక్ష కూర్చుంటున్నానని, తర్వాత ఏదో చంద్రబాబు నుంచి ఫోన్ వస్తే ఆ దీక్ష ఏదో విరమిస్తూ జర్నలిస్టులకి ఏదో క్షమాపణ కూడా చెప్పినట్టున్నాడు.
అవును.
అసలు జర్నలిస్టులంతా చంద్రబాబుని కలిసి వాళ్ళంతా ఫిర్యాదు చేశారంట. ఒక one week back, three days back మనం చూసాం. జర్నలిస్టులనే ఈయన మరి దుర్భాషలు ఆడుతున్నాడన్న చెడ్డ పేరు రావటం. నిన్న దీక్ష విరమించేటప్పుడు కూడా ఏమన్నాడు, ఏదో చిన్న వీడియో చూశాను. ఏంటి, నేను మీకు పంట పొలాలన్నీ శుభ్రం చేయించాను, పూడిక తీయించాను, రైతులు అసలు వచ్చారా, రైతులేరి, కుక్కకు కూడా విశ్వాసం ఉంటుంది అంటే వాళ్ళు బిగించేశారు వైసీపీ వాళ్ళు, వాళ్ళ మీడియా, రైతులను కుక్కలతో పోల్చిన కొలికపూడి అంటూ. ఒక పక్క నీ ప్రత్యర్థులు పొంచి ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అవకాశం దొరికినా ఇలాంటి వాళ్ళ ఇది చేయటం కోసం కొలికపూడిని అడ్డం పెట్టుకుని కూటమినే టార్గెట్ చేస్తూ మరి వాళ్ళ మీడియా, వాళ్ళ సోషల్ మీడియా ఉన్నప్పుడు ఎంత లౌక్యంగా ఉండాలి. ఇవాళ లౌక్యం కొరవడిందా? ఇప్పుడు ఏదో అంటారు బైబిల్ సూక్త, లేకపోతే పవన్ కళ్యాణ్ డైలాగ్ ఏదో సినిమాలో ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలియాలంటాడు. అంటే తగ్గటం తక్కువతనంగా ఉంటుందా? అతను ఎవరో సర్పంచ్కి అతనికి మధ్య వివాదాలు, ఆయన పైన ఏదో లైంగిక వేధింపులు కూడా ఆరోపణలు వచ్చినాయి. అది వాస్తవం అయి ఉండదు యాక్చువల్గా. ఏంటి కాకపోతే ఒకటి, ఇది రాజకీయంలో ఏదైనా జరగచ్చు. ఆదిమూలం ఇందాక మీరు ఎత్తారు సెక్స్ స్కాండల్, అతని పైన పెట్టిన కేసు మళ్ళీ అమ్మాయి ఉపసంహరించుకుంది.
అవును.
మనం చూసాం, ఆదిమూలాన్ని సస్పెండ్ చేశారు ఆ ఒక కేసు విషయంలోనే.
కానీ ఆదిమూలం ఏమీ పన్నెత్తి మాట్లాడలేదు, పార్టీకి అతనికి ఏమి గ్యాప్ రాలేదు. అది పార్టీలో గొడవలే. ఆదిమూలంతో ఆమె కూడా ఏదో తెలుగు మహిళ అక్కడ మండల అధ్యక్షురాలు ఏదో అనుకుంటాను. అంటే ఇవాళ ఇవన్నీ కూడా తలనొప్పులు, ముఖ్యమంత్రికి తలనొప్పులుగా మరి ఎమ్మెల్యేలే మారితే ఇక అది ఎలా చూడాలి, ఏమనాలి?
సో కాదు, ఇప్పుడు ఆకలితో ఉన్నటువంటి వాడు మొత్తం ఆపగా తినేసే పరిస్థితి ఉన్నట్టుగా చాలామంది ఎన్నికల్లో ఖర్చు పెట్టుకోవటానికి కూడా దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడినటువంటి వాళ్ళు, సరే కూటమి గాలి కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, గెలుపుతోటి మొదటి నెలలోనే లేదా మొదటి మూడు నెలల్లోనే ఆకలి మొత్తం తీర్చేసుకున్న ఐదేళ్లకు సరిపడా మొత్తం పూర్తిగా తినేద్దాం అనేటటువంటి రీతిలో వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఈ వైసీపీ నుంచి కొన్ని కామెంట్లు అయితే వస్తున్నాయి.
కొలికపూడిని
సో అడపాదడపా ఇలాంటివి రావచ్చు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఎమ్మెల్యే నోటి దురుసో లేదంటే ఎవరో సెక్స్ స్కాండలో ఇది అనుకోవచ్చు. కానీ దాన్ని జనరలైజ్ చేసేసి పూర్తిగా ఒకళ్ళిద్దరిని చూపించేసి మొత్తం అవినీతి పరులు, మొత్తం ఇలాంటి వాళ్ళు నూట డెబ్బై ఐదు మంది, ఇప్పుడు గెలిచిన నూట అరవై నాలుగు మంది అచ్చం ఇలాంటి వాళ్ళు, నూట అరవై ఐదు మంది ఇలాంటి వాళ్ళు అని చెప్పి సూత్రీకరణ చేయొచ్చు అంటారా?
అంటే ఫస్ట్ టైమర్స్ మరింత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు ఈ గెలిచినటువంటి నూట ముప్పై ఐదు మందిలో దగ్గర దగ్గర ఎనభై తొంభై మంది ఫస్ట్ టైమర్స్ అన్నమాట. మనం చూసాం.
అంటే వైసీపీ ప్రచారం అయితే మీరు చూశారు కదా, ఏముంది, మొదటి నుంచే మొదలెట్టారు, ఆపగా తినేస్తున్నారు అని చెప్పేసి.
అయ్యో ఇసుక ఇసుక అన్నారు, మట్టి అన్నారు, ఇప్పుడు ఈయన మీద కూడా వచ్చాయి, కొలికపూడి మీద చేస్తున్న ఆరోపణల్లో కూడా ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో
అఫ్ కోర్స్ ఆయన ఒకటి రెండు సందర్భాల్లో కొలికపూడి నోరు జారటం అనేది వాస్తవం, మనం ఎంత సమర్థించాలన్నా సరే అది వీడియో రూపంలో కనపడుతూనే ఉంది, అంతవరకు ఓకే.
సంభాళించుకోవాలా?
బట్ కొలికపూడి ఈ రకంగా దోచుకు తిన్నాడు, వచ్చిన మూడు నెలల్లోనే మొత్తం అంతా దోచేసుకున్నాడా? అసలు దీనికి దీనికి లాజిక్ ఎక్కడుంది?
అది తప్పు. ఇప్పుడు ఇవాళ ప్రత్యర్థులు రెడీగా ఉన్నారు, పార్టీలో ఉన్నారు, బయట ఉన్నారు మీ మీద బండలు వేయటానికి. ఇంతకుముందు కొలికపూడి వేరు, ఇప్పుడు కొలికపూడి వేరు కదా. ఎమ్మెల్యే కొలికపూడి తను ఎమ్మెల్యే కొలికపూడిగా మొత్తం నియోజకవర్గం కళ్ళన్నీ నీ మీద ఉంటాయి, జర్నలిస్టుల కళ్ళన్నీ నీ మీద ఉంటాయి. నిన్ను ఏ విధంగా బదనాం చేయాలని చూడటానికి రెడీగా ఉన్నప్పుడు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. పదవి రావటం గొప్ప కాదు, ఆ పదవి నిలబెట్టుకోవటం గొప్ప.
అంటే తనకు వ్యతిరేకంగా ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో, ఎవరైతే నాయకులు ఉన్నారో, ఎవరైతే మిగతా వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళని తెలివిగా తన వైపు తిప్పుకునే ప్రయత్నం కాకుండా కొంత నేను ముక్కు నేను ముక్కుసూటి వాడిని, ఇలాగే వెళ్తాను అనే రీతిలో కొలికపూడి వ్యవహార శైలి ఉందనుకోవచ్చు అంటారు.
దురుసుగా అంటే లౌక్యం ఉండాలి కదా. ఇక్కడ అది కొరవడుతోంది. ఏది ఇంతకుముందు మనం ఎంతమంది ఎమ్మెల్యేలను చూడలేదు, వాళ్ళ మీద లేవా ఆరోపణలు, వాళ్ళ మీద లేవా ఇవన్నీ కూడా. కానీ ఏంటి, ఇంకా పాలిటిక్స్కి కొలికపూడి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడా? ఫిట్ అవ్వలేకపోతున్నాడా? ఎందుకంటే రాజకీయం వేరు, ఇప్పటిదాకా ఆయన చరిత్ర వేరు, ఆయన విశ్లేషణ వేరు, ఆయన విధానం వేరు. మేధావి, విద్యాధికుడు అయినంత మాత్రాన మరి మీరు మీ నియోజకవర్గంలో మీ కార్యకర్తలనే మీరు పట్టుకురాలేకపోతే ఏ విధంగా మీరు భవిష్యత్ రాజకీయాల్లో ఎదగగలరు? మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకోగలరు? మీ మీద ఎంతో నమ్మకంతో ఇవాళ ఆ సీట్ ఇచ్చారు. ఎవరికి రాని అవకాశం కొలికపూడికి వచ్చింది కదా. కొలికపూడి ఒక్కడే కాదు, అనేక మంది పైన కూటమిలో మనం చూస్తున్నాం రకరకాల ఆరోపణలు. జనసేనలో ఒకళ్ళిద్దరి మీద నానాజీ, పంతం నానాజీ ఉదంతం, ఆయన ఏదో చిన్న అంశం, ఏదో యూనివర్సిటీలో ఎవరో ఆడుకోనివ్వకపోతే అతన్ని ఏదో దుర్భాషలు ఆడటం గందరగోళం అయిపోయింది.
కానీ ఆ తర్వాత అదే నానాజీ క్షమాపణలు చెప్పడం, నేను ప్రాయశ్చిత్త దీక్ష నేను కూడా చేస్తాను, నేను తప్పు చేశానని చెప్పేసి మాట్లాడటం అనేది కొంత ఆ ఆ పరిస్థితిని కొంత సద్దుమణిగలా చేస్తుంది అనుకోవచ్చు.
ఇక్కడ ఇప్పుడు ఒక నానాజీయే కాదు, ఇంకా వేరే జనసేన ఎమ్మెల్యేలు కూడా ఏదో ఫార్మాసిటీలో విశాఖ దగ్గర ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే వాళ్ళని ఏదో బెదిరించినట్టుగా, ఏదో రావాల్సిన వేధించినట్టుగా రకరకాలుగా తెలుగుదేశంలోనూ జనసేనలోనూ ఈ విధమైన పెడధోరణులను మొగ్గలోనే తుంచేసుకోకపోతే ఇప్పుడు మీరన్నదే జరుగుద్ది. మొత్తం అందరి మీద ఇదే ముద్ర పడే ప్రమాదం ఉంది.
అది అదే ప్రమాదం కదా.
ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ ఒకటి ఉండాలా. ఇవాళ ఈ కూటమికి కూడా ఒక క్రమశిక్షణ కమిటీ పెట్టుకోవాల్సిన అవసరం కనపడతారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక సరైనటువంటి, వీళ్ళు చాలా సందర్భాల్లో చంద్రబాబు అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి హెచ్చరించారు, అందరి చూపు మీ మీదే ఉంటుంది, మీరు జాగ్రత్తగా ఉండాలి అని జనసేన పవన్ కళ్యాణ్ తన యొక్క ఎమ్మెల్యేలతో మీటింగ్లో చాలా హెచ్చరికలు చేసిన పరిస్థితి. అయినా గట్టు దాటుతున్నారు. వీటిని ట్రాక్లో పెట్టాల్సినట్టు అవసరం ఉంది. ఇప్పుడు అయింది తక్కువ కాలమే, ఎంత మూడు నెలలు నాలుగు నెలలు, ఇంకా సుదీర్ఘ కాలం ఉంది, యాభై ఆరు నెలలు. ఇవాళ కొలికపూడి ఉదంతం ఒక గుణపాఠంగా తీసుకోవాలి. మిగతా ఎమ్మెల్యేలు ఆదిమూలం ఉదంతం ఇంకో లెసన్గా తీసుకోవాలి. నానాజీ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, రకరకాలుగా మొదట్లోనే ఆయన ఎవరు మంత్రి భార్య
రామ్ ప్రసాద్ రెడ్డి
ఎలా జరిగిందో మనం చూసాం. తర్వాత పుల్లారావు గారి భార్య ఉదంతం, పత్తిపాటి పుల్లారావు గారి భార్య, ఇలాంటివన్నీ కూడా ఇవాళ ప్రజలపైన బలమైన ముద్ర వేస్తాయి.
అదే వైసీపీలో ఉన్న వాళ్ళు బరితెగించి ఎంత ఇది చేసినా కానీ ఆ పార్టీ సహజ లక్షణంలే అని ఊరుకునేటటువంటి మనస్తత్వం కలిగిన ప్రజలు వీళ్ళు మాత్రం ఏ మాత్రం కట్టు దాటినా సరే కొంత గట్టిగానే చూస్తున్నారేమో అనిపిస్తోంది.
మంచి ఎంతో ఆకాంక్షలతో గెలిపించారు. ఇంత అద్భుతమైన మెజార్టీ ఇచ్చారంటే మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాలి. జైళ్ళకి వెళ్ళటానికి సిద్ధపడతారా? మీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? మీ నాయకుల పరిస్థితి ఏంటి? ఆ నరకం మళ్ళా చూడటానికి మీరు సిద్ధంగా ఉన్నారా? కోరి వీళ్ళు మళ్ళా ప్రతిపక్షాన్ని బలోపేతం చేయడమే ఈ చర్యలన్నీ కూడా దురదృష్టకరం.